ఆన్లైన్లో జాబ్ కార్డుల తొలగింపుతో కూలీల ఆందోళన. మెదక్ జిల్లా హవేలీఘన్పూర్ మండలం పోచమ్మ రాల్ గ్రామంలో ఉపాధి హామీ కింద వారం రోజులుగా పనిచేయగా చివరి రోజు ఆన్లైన్లో పేర్లు లేవంటూ చెప్పడంతో ఉపాధి హామీ కూలీలు ఆందోళనకు దిగారు. మండల పరిధిలో పోచమ్మ రాల్ గ్రామంలో 300 మందికి పైగా జాబ్ కార్డులు గతంలో కలిగి ఉన్న ఈ వారం రోజులు పనిచేయగా తీరా శనివారం ఆన్లైన్లో పేర్లు తొలగిపోవడం ఏమిటని, తాము కష్టపడి పనిచేసిన శ్రమకు వృధా చేశారంటూ మండిపడ్డారు. అవగాహన లేని ఫీల్డ్ అసిస్టెంట్ వల్ల తాము ఇబ్బందులకు గురవుతున్నామని పేర్కొన్నారు. అధికారులు స్పందించి తాము చేసిన కూలీ పనులకు డబ్బులు వచ్చే విధంగా చూడాలని పేర్కొన్నారు. ఈ విషయాన్ని ఎంపీడీఓ రవీశ్వర్ గౌడ్ దృష్టికి తీసుకెళ్లగా సాంకేతిక కారణాల వల్ల పేర్లు రాలేదని, ఆధార్ కార్డు లేని వారి పేర్లు రానట్టు ఎంపీడీఓ తెలిపారు. వారి పేర్లు నమోదు చేసేటకు కృషి చేస్తారని వారికి హామీ ఇవ్వడంతో ఆందోళన విరమించారు.
మేము వర్క్ చేస్తున్నాము. ఇప్పుడు మా దగ్గర ఊరు తండా 250 జాబ్ కార్డులు ఉన్నాయి. ఇప్పటి వరకు ముందు మన గన్పూర్ మండలంలో ప్రతి జాగాల వర్కులు జరిగినాయి. 5 వారాలు చేసినాయి, 4 వారాలు చేసినాయి. మాకు ఈ వారం చేస్తే కూడా ఇప్పుడు ఈ వారం మేము చేసినాం కాబట్టి మేము లాస్ట్ డే ఉంది కాబట్టి మాకు అడిగితే ఇంట్లో మొత్తం డిలీట్ అయిపోయినాయి పేర్లు అని చెప్తున్నారు. ఇక్కడ పని చేపించిన వాళ్ళు 100 శాతానికి 100% డిలీట్ అయిపోయినాయి. అదేవిధంగా 20 సంవత్సరాల నుంచి చేసిన ప్రభుత్వము డిలీట్ కాలేదు. ఈ సంవత్సరంలో మాకు.